రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం వచ్చేసి అనంతపూర్ సంతలో అయితే ఉన్నామండి. సో అనంతపూర్ సంత ప్రతి శనివారం జరుగుతుంది. ప్రతి శనివారం జరిగే సంతలో పొట్టేలు, మరి గొర్రెలు, అలాగే మేకలు, మేకపోతులు, పిల్లలు అన్నీ కూడా దొరుకుతాయి అనమాట. సో సంత వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది ఉదయం నాలుగు గంటలకి. ఒకసారి సంతలో మనకి పొట్టేలు ఏ విధంగా దొరుకుతున్నాయో మొత్తం కూడా చూపిస్తానండి. సంత వచ్చేసి మనకి అనంతపూర్ టు గుత్తి వెళ్ళే హైవేలో అయితే ఉంటుందన్నమాట. సో ఒకసారి సంతలో మనకి రేట్లు అన్నీ కూడా ఏ విధంగా చూపిస్తాను. ఇదే అనమాట మనకి అనంతపూర్ సంత ఎంట్రన్స్. సో లోపల రాగానే మనకైతే అతి భయంకరమైన పొట్టేలు అయితే మీకు అన్నీ కూడా కనిపిస్తాయి. స్టార్టింగ్ రైట్ సైడ్లో, లెఫ్ట్ సైడ్ చాలా ఉంటాయి అనమాట. ఒకసారి మనము ఈ పొట్టేల ధరలు ఏ విధంగా మొత్తం కూడా మీకు చూపిస్తానో తెలుసుకుందామండి. ఎట్లా చెప్తున్నారు బ్రో జత? ఇవి జత ఎట్లా చెప్తున్నారు? సో ఒకసారి మనం ఎట్లా చెప్పినా జతనా? జత ఎట్లా చెప్పినారు?
ఒకటి ఇరవై మూడు వేలు చెప్పినా.
ఒక్కొక్కటి ఇరవై మూడు వేలు చెప్తాను. సో మనకు ఒక్కొక్కటి చూసుకున్నట్టయితే ఇరవై మూడు ఇరవై మూడు వేలు దాకా చెప్తున్నారండి. ట్వంటీ త్రీ థౌసండ్, ఇప్పత్మూడు ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪತ್ತೀನ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. అతి భయంకరమైన పొట్టేళ్ళు, ఇరవై మూడు వేలు సింగిల్ సింగిల్. సో ఇది అనంతపూర్ సంత ప్రతి శనివారం. ఇంకా మీకు చాలా ఉన్నాయి చూపిస్తారండి. సో అన్నీ కూడా పెద్ద పెద్ద సైజు పిల్లలే. ఇది కూడా కట్ట ఉందన్నమాట. నార్మల్గా అన్నీ ఎక్కువ ఉంటే ఎక్కువ సంఖ్యలో మనకి పొట్టేలు ఉంటే తాడేస్తారు. మరి కానీ వీళ్ళు ఫుల్ మనకి మందలోకి అయితే తోలినారండి. ఒకసారి చూ అడుగుదాం ధరలు ఏ విధంగా ఉన్నాయో. ఎట్లా చెప్పినా జత అయినా? అవునా, నలభై రెండు వేలు. సో మనకి జతపరంగా చూసుకున్నట్టయితే నలభై రెండు వేలు అయితే చెప్తున్నారండి. ఫార్టీ టూ థౌజండ్, చాలీస్ దో హజార్ రూపాయలు బోల్రీ, నలభై ఏడు ಸಾವಿರ. ఫుల్ ఉన్నది సంత అదనమాట. ఇక్కడ పక్కన చూసుకున్నట్టయితే మనకి ఇంకా తాడు చేసి పెట్టినాడు ఈయన. ఒకసారి అడుగుదాం. ఏం బా బాగున్నావా?
బాగున్నా, బ్రహ్మాండంగా.
బ్రహ్మాండం. ఎట్లా చెప్పినారు ఓ పిల్ల?
ఓ పిల్ల ఇరవై ఐదు, ఇరవై నాలుగు,
అట్లా ఇరవై ఐదు ఇరవై నాలుగు అట్లుంది
ఇరవై నాలుగు, ఇరవై ఐదు అట్లా వ్యాపారం.
అట్లా. అంటే లాస్ట్ ఫైనల్ ఎందుకు ఇచ్చేది?
ఫైనల్ ఇరవై ఒకటి అట్లా.
ఇరవై ఒకటి ఇరవై రెండు అట్లా. సో ఇక్కడ చూసుకోండి పిల్లలు ఎన్ని పదహైదు ఉన్నాయా?
పదహైదు ఉన్నాయి.
పదహైదు
పదహైదు లేవు, ఉన్నాయి. ఒకటి పోయిందా
అమ్మినట్టున్నాడే.
అన్న? ఒకటి పోయిందా? ఒకటి పోయిందా? ఉందా? పోయిందంట. రెండు పోయినాయి.
రెండు పోయినాయి. పదమూడు పన్నెండు.
పన్నెండు పన్నెండు ఉన్నాయి.
సో పన్నెండు పిల్లలు ఉన్నాయండి ఇక్కడ. ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు. అమ్మేసి లాస్ట్ వారం అయ్యా తెల్లదయ్యా. అలా లాస్ట్ తెల్ల పిల్లలు తెచ్చినాళ్ళే నెల్లూరి రెండు పెద్దయ్యా, అవి అమ్మేసినాడా?
అక్కడ చూడు,
అయ్యా అయ్యే.
అక్కడ ఉన్నాయి.
సో చూడండి, సో ఫ్రెండ్స్ ఇంకా భయంకరంగా పొట్టేళ్ళు ఇక్కడ కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఏం బా ఎట్లా ఎట్లున్నావు? బాగున్నావా?
బాగా
బాగున్నా. ఎట్లా చెప్పినావు ఏం కదా జత?
జీత నలభై ఆరు.
నలభై ఆరు ఇరవై మూడుతో జత వచ్చేసి మనకి నలభై ఆరు వేలు చెప్తున్నారండి. అంటే మనకి ఒక్కొక్క పొట్లు వచ్చేసి ఇరవై మూడు వేలు పడుతుంది, ఇరవై మూడు వేలతో పడుతుంది అనమాట. సో మొత్తం మనం కూడా నాలుగు ఆరు ఎనిమిది తొమ్మిది పది పిల్లలు తెచ్చినాడు. సో బాగానే ఉండవు కదా, ఎట్టెట్టుంది వ్యాపారం ఏం కదా?
చల్లగుంది.
సన్నగా ఉందా?
ఆహా,
నేను రేట్లు ఫుల్ ఉన్నాయా తగ్గినాయా? తగ్గినాయి అంటావు, కానీ ఎట్లా వ్యాపారం అవుతుంది? వ్యాపారం జరుగుతా అంటే సల్. ఓకే అప్పా పోయిస్తా. సో మనము లాస్ట్ టైం పెట్టిన వీడియోలో రెండు సంతలకు ముందు పెట్టామన్నమాట ఈ ఫోటోలు. సో చాలామంది చూసినారు. ఏం పా ఎటు చెప్పినావు జత అయ్యా రెండు?
రెండు డెబ్బై వేలు చెప్పిన.
అప్పుడు పట్టుకొచ్చిన అయ్యా?
అవే అవా ఎవడే అవే.
అవునా, ఆయప పట్టుకొచ్చినట్టు కదా రెండు.
నేను కాదే ఏ నువ్వు
యూట్యూబ్ యూట్యూబ్లో వస్తుందిలే. డెబ్బై వేలు సింహాలు రెండు తెంగేసినాడు బా.
డెబ్బై.
రెండో నెల్లూరు పెద్దయ్యి అనంతపూర్ సంతలు ఉన్నాయి. చాలా మందికి అయితే అడుగుతున్నారు. సంతకు రండి అబ్బా, ఊరికూరికే ఫోన్లు అయితే చేయొద్దండి, ఓకేనా? సంతకు వచ్చి తీసుకోండి. హోటల్ అయితే ఇంక చాలా అవైలబుల్ ఉన్నాయి, మీకు ఎన్ని కావాలంటే అన్నీ ఉన్నాయి. ఇంకా పక్కన కూడా ఉన్నాయి. ఏనా తక్కువ పెట్టినాయి ఈ వారమా? ఏం అట్లా ఎట్లా చెప్పినావు జత? నలభై ఐదు, ఇరవై రెండున్నర. సో మనకు వచ్చేసి జత నలభై ఐదు వేలు చెప్తున్నాడు అండి, ఫార్టీ ఫైవ్ థౌజండ్, నలభై ఐదు ಸಾವಿರ నలభై ఐదు ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, చాలీస్ పాంచ్ హజార్ రూపాయలు బోల్రీ. బాగానే ఉన్నాయి రేట్లు కూడా. ఒకసారి మనకి ఇంకా ముందర మనవాడు అనమాట సర్పంచ్, చాలా మంది వెయిట్ చేస్తుంటారు సర్పంచ్ వీడియోస్ కోసం. చూసుకోండి. అని ఈ వారం నుంచి మనకి మొత్తం అన్నీ కూడా ఆయనే ఉంటాయి, ఆయనవే ఉంటాయి. ఏం బాగా తింటివా?
నా బాగున్నావునా?
బాగున్నా బాగున్నావా?
బాగున్నాను.
తిన్నావా లేదా?
తిన్నానా?
ఎన్ని ఎనభై తెచ్చినారా తొంభై నూరు పెట్టినారా?
యాలేనా ఇప్పుడు నలభై తెచ్చినావునా అమాస కదా, బావని తక్కువ చేసినావునా?
తక్కువ చేసినారా? సో ఆల్మోస్ట్ ఈ వీడియో చూసే ఉంటారండి చాలామంది అనంతపూర్ సంతలో. బందాల పల్లె. ఏం బా బాగున్నావా?
ఏమి పొద్దు సార్, వ్యాపారం లేదు, డౌన్.
ఏమట్లా
మాఘమాసం కదా, మాఘమాసం
మాఘమాసమేనా? ఏ నలభై పట్టుకొచ్చింది, నలభై నా పట్టుకొచ్చింది
మాఘమాసం కాబట్టి డౌన్.
డౌను.
ఎనభై పట్టుకొత్తా అంటే డెబ్బై ఎనభై మాఘమాసం అని సగం పట్టుకొచ్చినాము, లేదు వ్యాపారం లేదు, పోలే.
వ్యాపారం లేదంటే అవుతుంది వారం అట్లా ఇట్లా.
మా మాట విను, మా మాట విను, నా మాట విను, ఊరికేమి.
ఇరవై వేల ఐదు వందలతో పొట్టేలు చూడు వాడుకొని చూడు యూపీ వ్యాన్ తెప్పింది నాకే ఆరు పొట్టేళ్ళు ఏపా.
కానీ కానీ పిచ్చిగా
ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయో సో చూడండి సర్పంచ్ దగ్గర అనమాట. మొత్తం అని కూడా పొట్టేళ్ళు అయితే భయంకరంగా ఉంటాయి. ప్రతి వారం తెస్తాడు ఇట్లాంటి పొట్టేళ్ళు. సో ప్రతి వారం కూడా మనం దాదాపు నాలుగు వారాల నుంచి అయితే అనంతపూర్ సంత వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నామండి. సో ఇంత దూరం కష్టం వచ్చి మనం ఇంత కష్టపడి వీడియోలు అయితే చేస్తూనే ఉన్నాం. సో ఇది చూడండి, అతి భయంకరంగా ఉంది. డుమ్మా ఉన్నాడు. ఏం సర్పంచ్ భాయ్ ఎట్టెట్టు ఉన్నావు, ఏం కదా
ఏం లేదు సార్, ఇప్పుడు మార్కెట్ డౌన్, ఏం లేదు, డౌన్ మార్కెట్ చాలా డౌన్.
మా అస్సలు లేదా? చెప్పు నీ అడ్రస్ చెప్పు అంతా.
మాది బందార్లపల్లె, పెద్దోడూరు మండలం బందార్లపల్లె.
వన్
ఎప్పుడు ఇంటికాడ ఉంటాయి సార్ పోటీలు ఇరవై మూ నలభై యాభై ఉంటాయి ఇంటికాడ.
ఇంటికాడ ఎనీ టైం
ఈ పొడు కూడా ఉన్నాయి ఇంటికాడ.
ఉన్నాయి
ఇంకా నలభై ఎత్తుకు వచ్చినా ఇంకా నలభై ఉన్నాయి ఇంటికాడ.
ఇంటికాడ
మామూలు ఎప్పుడు నలభై ముప్పై నలభై ఇంటికాడే ఉంటానే ఉంటాయి ఎనీ టైం.
ఎనీ టైం.
ఇక్కడ ఇన్ని వచ్చినా ఇన్ని ఇంటికాడే ఉంటాయి. ఎప్పుడు ఎనీ టైం ఇంటికాడే ఉంటాయి సార్ మన పొట్టాలు.
సో ఈరోజు చూసుకున్నట్టయితే మనకి ప్రజెంట్ నలభై తెచ్చినాడు సంతలోకి. నలభై ఐదు కూడా
వారానికి ఎనభై తెస్తాం.
ఈ నలభై కూడా అమ్మేస్తాడు ఆల్మోస్ట్, అమ్మేసి ఇంటికి వెళ్ళిపోతాడు అనమాట. చూడండి ఫోటోలు అన్నీ కూడా ఎన్ని ఉన్నాయో, ఎక్కువ సంఖ్యలో పెట్టేస్తాడు ఫోటోలు. ఎటు చూసినా కూడా ఫోటోలు ఎనభై అయితే ఫుల్ సైజులో ఉంటాయి మంచి మంచి ఫోటోలు. ఏనా యూట్యూబ్ యూట్యూబ్లో వస్తుందిలే.
చూసినా నేను మామూలుగా చూస్తాను.
ఆహా జరుగుతుంది బేరాలు కూడా చూద్దాం. నిన్న వారం తెచ్చిన డెబ్బై వెళ్ళిపోయినా అన్నీ వెళ్ళిపోయా.
అన్ని క్లోజ్.
ఈ వారం వెళ్ళిపోతాయా అన్నీ?
పొద్దు ఏమో సార్, ఆ దేవుడు ఉన్నాడు. లాస్ట్ మన ప్రాప్తం ఉంటే అట్టే దేవుడు ఉన్నాడు.
పోతాయి పోతాయిలే, వెళ్ళిపోతాయిలే. ఏమో ఎన్ని కేజీలు పడుతుంది మన దగ్గర ఒకటి పొట్టేలు?
మన ప్రాప్తం ఉంది. ముప్పై ఐదు కేజీలు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, లాస్ట్ ఇరవై ఎనిమిది, ముప్పైకి పైనే, ముప్పైకి పైనే, ముప్పైకి లోపల లేదు, ముప్పైకి పైనే, ముప్పై ఐదు నుండి ముప్పై ముప్పై ఐదు ఆ సైజులోనే ఎప్పుడు.
పైన కేజీలు అయితే ఆ సైజులోనే ఉంటాయి. అంటే చాలా మంది అడుగుతున్నారులే, ఎంతో అడుగుతున్నారు చాలా మంది.
ముప్పై ఐదు సార్,
ముప్పై ఐదు కేజీలు, ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు కేజీలు లోపు,
ముప్పై ఐదు వరకు యావో ఇరవై ఎనిమిది అన్ని ముప్పై పైన.
ముప్పై పైన. సో చాలా మంది అదే అడుగుతున్నారు, కామెంట్లు పెడుతున్నారు. ఈయన దగ్గర ఇన్ని పొట్టేలు ఉంటాయి కదా, రేటు తక్కువ ఉంటుంది ఎక్కువ ఉంటుంది అని చెప్తున్నారు. బట్ కానీ పొట్టేలు ఎంత సైజులో ఉంటుందో కనుక్కో అని చెప్తే ఇప్పుడు మీ అందుకే అడిగింది. దాదాపు ఇరవై ఎనిమిది కేజీల నుంచి దాదాపు ముప్పై ఐదు కేజీల వరకు అయితే ఉంటాయంట పొట్టేలు. సో చూడండి ఎన్ని ఉన్నాయి మొత్తం సైజులో ఫుల్ ఉన్నాయి ఆయన దగ్గర. ఇంకా మనకి అటు సైడ్ ఇటు సైడ్ కూడా అమ్ముతూనే ఉంటారు చాలా చాలా పొట్టేళ్ళు. ఏ బట్ కాకపోతే మనకి ఈ పెద్ద సైజు పొట్టేళ్ళు మాత్రమే మనకి ఫేమస్ అనమాట. ఇంకా మనం చూసుకున్నట్టయితే సంత నడుస్తూనే ఉంది, అని కూడా ఆల్మోస్ట్ అన్ని వెళ్ళిపోతున్నాయి. చూద్దాం ఇంకా మనము ఏ విధంగా సంతలో లోపల ధరలు ఎలా ఉన్నాయో మొత్తం కూడా చూపిస్తాం మీకు.
ఓకే, ఇవన్నీ కూడా ఇంత అనమాట. ఇంతటితో క్లియర్. ఇవన్నీ ముందర ఏమైనా ఉంటే మీకు చూపిస్తా. నార్మల్ ఇట్లా నార్మల్ పొట్టేళ్ళు కూడా ఉంటాయన్నమాట. మీకు ఇదే తీసుకొస్తూనే ఉంటారు ప్రతి ఒక్కరు కూడా రైతులు. అంటే రెండు మూడు పెంచుకునే వాళ్ళు కానీ ఇంటి దగ్గర వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ కూడా చూపిస్తాను మీకు.
నువ్వు రెండు వందలు వేసుకున్నా రాదు.
ఎట్లా చెప్పినా అన్న జత అయినా జత ఎట్లా చెప్పిరి?
ముప్పై నాలుగుతో చెప్పినాను. ముప్పై నాలుగుతో.
ముప్పై నాలుగు. సో ఇవి చూసుకున్నట్లయితే ముప్పై నాలుగు వేలు చెప్తారండి. థర్టీ ఫోర్ థౌజండ్, ಮೂವತ್ತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తీసుకో చార్ హజార్ రూపాయలు బోల్రీ. సో రేట్లు అయితే ఆ విధంగా చెప్తున్నారు ఇవి ఇవి కూడా. ఇంకా పొట్టేళ్ళు చూసుకోండి మా, ఇటు సైడ్ చిన్న చిన్న పొట్టేలు కూడా మనకి అవైలబుల్లో ఉన్నాయన్నమాట. అట్లా లోపలికి పోయే కొద్దీ మనకి పొట్టేలు తగ్గి పిల్లలు రైట్ సైడ్లో ఎక్కువ వస్తాయి. మనకి పెద్ద పెద్దవన్నీ కూడా తగ్గిపోతాయి. పెద్ద పెద్దవన్నీ కూడా ఇట్లా స్టార్టింగ్లోనే మనకి దొరుకుతాయి. మన ముందర అయితే దొరకవు అనమాట. ఓకే, మనం ఇంకా లోపల పొట్టేలు పిల్లలు అలాగే మేకపోతులు మేకలు ఇవన్నీ కూడా చూపిస్తాము. చూడండి, పెద్ద పెద్ద సైజు పొట్టేళ్ళు. సో అన్నీ కూడా లోపలే మీకు దొరికేస్తాయి. సో వాటిని అన్నిటి కూడా నేను చూపిస్తాను. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ వీడియో అంతా షేర్ చేయండి. జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ మళ్ళీ కలుస్తాం.